Hi friends, welcome back to our channel Aruna all in one vlogs. ఈరోజు అయితే మసాలా ఎగ్ మ్యాగీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగానైతే రెండు మ్యాగీ ప్యాకెట్లను అయితే తీసుకొని కడాయి అయితే స్టవ్ పై పెట్టి అందులో కొంచెం వాటర్ వేసి, వాటర్ వేడెక్కాక మ్యాగీని కూడా అందులో వేసుకొని కొంచెం సేపు అయితే ఒక 1 మినిట్ 1.5 మినిట్ అయితే బాగా ఉడకనిద్దాం. పలక అనేది కొంచెం పోయేంత వరకు. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇంకా కొంచెం పలుకులాగానైతే కనబడుతుంది. చూడండి, ఇప్పుడైతే మ్యాగీ చాలా బాగా ఉడికిపోయింది. పలుకు అనేది ఏమీ కనిపించట్లేదు. ఇప్పుడైతే ఈ మ్యాగీ మొత్తాన్ని వడగట్టుకొని వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఎగ్ మసాలా మ్యాగీ చాలా టేస్టీగా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మ్యాగీని అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయిని అయితే పెట్టుకొని కడాయి కొంచెం వేడెక్కాక అందులో కొంచెం ఆయిల్ని అయితే వేసుకొని జీలకర్ర కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 గుడ్లను అయితే వేసుకొని కొంచెం డీప్గా ఫ్రై అయితే చేసుకుందాం. ఇందులోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం ఉప్పును కూడా వేసుకొని మరొకసారి కలబెట్టుకుందాం ఈ మిశ్రమం మొత్తాన్ని. ఎగ్ అయితే మంచిగా ఫ్రై అయితే అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి అందులో ఉన్న మసాలాను మాత్రమే యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే లైట్గా కొంచెం కారం అయితే వేసుకొని మరొకసారి కలబెట్టుకున్నాను. మనం మ్యాగీని అయితే వాటర్లోంచి తీసి కొద్దిసేపు బయట పెట్టుకున్నాం కదా, దాన్ని ఎగ్ మిశ్రమంలో వేసి మరొకసారి కలబెట్టి మొత్తాన్ని కూడా ఇందులోనే మసాలా వస్తుంది కదా, ఆ మసాలాను కూడా వేసి మరొకసారి కలబెట్టుకుందాం. చూడండి, ఎగ్ మసాలా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియోను కనుక మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.